E T F index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
Hello viewers, welcome back to our channel. ఈరోజు మనతో ఉన్నారు సుందరరామరెడ్డి గారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మార్కెట్లో అంటే మన మార్కెట్ని సింపుల్గా చెప్పాలంటే it is nothing but వాలటాలిటీకి సంబంధించి అదొక ప్యారలల్ వర్డ్గా వాడచ్చు.
రైట్.
మార్కెట్ అంటే వాలటాలిటీ, వాలటాలిటీ అంటే మార్కెట్. కానీ ఎంతసేపు వాలటాలిటీ అనగానే మన మైండ్లో రిస్క్ కదా, భయం కదా, డేంజర్ కదా, ఎందుకు ఇన్వెస్ట్ చేయడం, లేకపోతే తక్కువ ఇన్వెస్ట్ చేద్దాం, లేకపోతే ఇన్వెస్ట్ చేయకుండా ఉందాం అనుకుంటూ ఉంటారు. బట్ దీన్ని దాటి ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తాడో వాడు కోటీశ్వరుడు అవడానికి స్కోప్ తీసుకుంటూ ఉంటాడు.
డెఫినెట్.
ఎప్పటికీ ఇది నెవర్ ఎండింగ్ గేమ్. దీన్ని మీరు దృష్టిలో ఎలా ఊహిస్తారు, దీన్ని ఎలా థింక్ చేస్తారు, మీ వ్యూ ఏంటి దీని మీద?
మార్కెట్‌లో ఆహ్, వాలటిలిటీ అనేది ఆహ్, ఈక్విటీ అసెట్స్‌లో ఎక్కువుంటుంది. కంపేర్ టు డెట్ ఫండ్స్ గానీ, కమోడిటీస్ లైక్ గోల్డ్, సిల్వర్ గానీ, లేకపోతే రియల్ ఎస్టేట్‌లో గానీ కంపేర్ చేసినప్పుడు ఇందులో డెఫినిట్‌గా వాలటిలిటీ ఎక్కువుంటుంది. కానీ వాలటిలిటీ ఉంది గదా అని చెప్పేసి మార్కెట్ దూరంగా ఉంటే, మార్కెట్‌లో ఉన్నోళ్ళ లాస్‌తో కన్నా కూడా దూరంగా ఉండడం వల్ల లాస్ అయినోళ్ళు ఎక్కువ మంది. ఎందుకంటే లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. కాబట్టి వాలటిలిటీని ఒక ఎనిమీలా చూసే బదులు అదొక ఆపర్చునిటీలా చూసుకున్నాం అనుకోండి, నీకు ఎక్కువ గిట్టుబాటు అవుద్ది. ఎందుకంటే ప్రతిసారి పడిద్ది, పడిద్ది, పడిద్ది అని మార్కెట్ దూరంగా ఉండే బదులు, ఓకే, పడ్డప్పుడల్లా అడిషనల్ యూనిట్స్ కలెక్ట్ చేసుకోవడం నేర్చుకున్నాం అనుకోండి, అది నీకు అడ్వాంటేజే కదా!
అవును.
ఫైనాన్షియల్ గోల్స్ ఇంపార్టెంటే తప్ప ఈ వాలటిలిటీ షార్ట్ టర్మ్‌లో కాదండి. మార్కెట్ ఒకప్పుడు వెయ్యి నిఫ్టీ అంటే ఆల్ టైమ్ హై ఆ టైంలో. తర్వాత twelve hundred all time high, fifteen hundred all time high. అలా ఇప్పుడు twenty three thousand five hundred ఇంకా పోతూనే ఉంది ఇది. అందుకని market thirty thousand forty thousand పోతూనే ఉంటది. కాబట్టి వాలటిలిటీని బేస్‌గా తీసుకొని భయపడే బదులు, ఓకే, వాలటిలిటీ వచ్చినప్పుడు అడిషనల్ యూనిట్స్ కొనటం ద్వారా మనకి దాన్ని బెనిఫిట్‌గా మార్చుకోవచ్చనమాట. కాబట్టి లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్‌కి ఎప్పుడు కూడా వాలటిలిటీ అనేది ఒక బ్లెస్సింగ్ లాంటిది. మరి ట్రేడింగ్‌లో వాళ్ళలాగా అది పెద్ద వాళ్ళకి విలన్ కాదది. ఎందుకంటే తక్కువ రేటుకి దొరుకుతాయి. అంటే అసెట్స్‌లో డిస్కౌంట్ సేల్ నడుస్తుంటది ఆ టైంలో. ఈ ఇట్లా ఇంతకుముందు ఎన్నో సార్లు ఉంది. కోవిడ్ అప్పుడు డిస్కౌంట్ సేల్ నడిచింది. కొన్నోళ్ళందరికీ బెనిఫిట్ అయింది. అండ్ మొన్న ఎగ్జిట్ రిజల్ట్ వచ్చిన మరుసటి రోజు మార్కెట్ సింగిల్ డేనే ఎయిట్ పర్సెంట్ డౌన్ అయింది. మళ్ళీ అంతే ఉండి కొన్ని యూనిట్స్ కొన్న వాళ్ళందరికీ మళ్ళీ బెనిఫిట్ వచ్చింది. అంటే హిస్టారికల్ డేటా ఏం చెప్తుందంటే పడ్డ ప్రతిసారి ఎవరైతే ఆ ప్యానిక్‌లో కొంటున్నారో they made good money అనమాట. దాన్ని ప్రాఫిట్ ఫ్రమ్ ప్యానిక్ అంటారు. ఓకే. అందుకని లాంగ్ టర్మ్‌లో ఈ వాలటిలిటీ వచ్చి మార్కెట్ డౌన్ అయిన ప్రతిసారి కూడా మనం క్వాలిటీ ఉన్న కంపెనీస్ కొనటం ద్వారా ఫ్యూచర్‌లో మార్కెట్ మళ్ళీ పెరిగినప్పుడు అమ్మే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో వాలటిలిటీ అనేది ఇప్పుడు కొత్త ఏం కాదు, పాత ఏం కాదు. పాస్ట్‌లో వచ్చింది, ఇప్పుడు వస్తుంది. అంటే ఫ్యూచర్‌లో కూడా రాబోతుంది అది. అందుకని వాటిని చూసి దూరంగా ఉండాల్సిన అవసరం లేదు. అందుకని లాంగ్ టర్మ్‌కి మీ మీ పర్సనల్ ఫైనాన్స్ గోల్స్‌కి అంటే స్టాక్ మార్కెట్లో ఏ విధంగా ఉపయోగపడతాయి, అంటే ఎలా ఉపయోగపడతాయి తెలుసుకొని రావటం తప్ప వాలటిలిటీని ఒక బేస్‌గా తీసుకొని మాత్రం దూరంగా ఉండకూడదు. ఎసెట్ అయిన తర్వాత ఎంతకంత వాలటిలిటీ ఉంటుంది. బట్ దీంట్లో కొంచెం ఎక్కువ ఉంటుంది అంతే.
సో అంటే మీరు ఒక ఎగ్జాంపుల్ మెన్షన్ చేశారు ఇక్కడ, అసలు ఎంటర్ అవ్వకపోతే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది దానికి.
హ్మ్. హ్మ్. ఆ!
కొంతకాలం క్రితం మార్కెట్ అనేది పన్నెండు వేల చిల్లర దగ్గర మొదలు పెడితే అప్పుడు కూడా పడే ఉంటుంది, పదకొండుకో పన్నె పదికో వెళ్ళి ఉంటుంది.
ఆ! అవును. అవును. హ్మ్.
బట్ ఇప్పుడు సిచ్యువేషన్ ఈ రోజు చూసుకుంటే ఇరవై మూడు వేలు దాటేసింది.
హ్మ్. అవును.
అంటే నువ్వు ఇన్వెస్ట్ చేసి వదిలితే ఆ వాలటిలిటీ అనేది ఆటోమేటిక్గా కవర్ అవుద్ది అనడానికి ఇక్కడ ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ కనిపిస్తూ ఉంది.
అవును. అవును.
సో ఇక్కడ ఒక టాపిక్ వస్తుంది, ఇన్వెస్టర్స్ వర్సెస్ ట్రేడర్స్.
అవును.
ట్రేడర్స్ విషయానికి వస్తే ఏంటి చెప్తారు మరి?
సీ, ట్రేడింగ్ అంటే స్పెక్యులేషన్ అండి.
హ్మ్.
ట్రేడర్ అంటే షార్ట్ టర్మ్ ఆపర్చునిటీ క్రియేట్ చేసుకునేవాడు.
హ్మ్.
అందుకని ఒక ఈవెంట్ జరిగినప్పుడు ఆ ఈవెంట్‌ని నేను ఎలా వాడుకోవాలా? అంటే పడేటప్పుడేమో షార్ట్ సెల్ చేసి డబ్బులు సంపాదించాలా? అంటే పెరిగేటప్పుడు మనీ మేక్ చేయాలా? అని థింక్ చేసేవాడు ట్రేడరు. ఓకే. వాళ్ళు ఎప్పుడు స్పెక్యులేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటారు. అంటే స్పెక్యులేషన్ ఆర్ట్ అండ్ సైన్స్ అందరికి అర్థం కాదు.
హ్మ్.
ఎవరైతే దాన్ని ఒక సైన్స్ లాగా, ఒక ఆర్టిస్ట్ లాగా ఫీల్ అయ్యి దాన్ని బాగా ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళకి అది వర్త్ అనమాట.
హ్మ్.
అందుకని స్పెక్యులేషన్ హైలీ డేంజరస్ గేమ్. అందరూ అందులో ఎక్స్‌పర్ట్ అవ్వరు.
హ్మ్.
ఆహ్, మన డేటా మనం చెక్ చేసుకుంటే and ninety percent traders lose the money.
హ్మ్.
ఎందుకంటే అందరూ ఎక్స్‌పర్ట్ అవ్వరు ఆ ఏరియాలో. అందుకని మీరు మార్కెట్‌లో వాలటిలిటీ ఉన్న ప్రతిసారి కూడా మార్కెట్‌లో జంప్ అయ్యి ఏదైనా మనీ మేక్ చేసుకోవాలి షార్ట్ టర్మ్‌లో అంటే అది మేబీ రిస్క్ అయ్యి ఉండొచ్చు ట్రేడింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
హ్మ్.
కానీ as a investor point of వ్యూలో నేను లాంగ్ టర్మ్‌లో ఉంటాను కదా! ఇప్పుడు మార్కెట్ ట్వంటీ త్రీ థౌసండ్ ఉంది. I'm sure ఇది థర్టీ థౌసండ్ పోద్ది కదా మార్కెట్ ఒక రోజు, ఏదో ఒక రోజు.
హ్మ్.
నేను అప్పుడు దాకా ఉండాలనుకుంటే నాకు పెద్ద ఇబ్బంది ఏం కాదు కదా! సో నేను కొంటాను.
హ్మ్.
అందుకని మార్కెట్ డిప్ అయిన ప్రతిసారి మీరు కొనుక్కోవచ్చు లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అయితే.
హ్మ్.
ట్రేడర్ అంటావా బేస్డ్ ఆన్ మీ ఎక్స్‌పీరియన్స్, మీ టాలెంట్‌ని బట్టేసి ఆ సిచ్యువేషన్ని మేక్ చేయొచ్చు, మేక్ లేకపోవచ్చు.
హ్మ్.
మొత్తానికి షార్ట్ టర్మ్ వ్యూతో డెవలప్ చేసి లోపలికి ఎంటర్ అయ్యే వాళ్ళందరూ కూడా ట్రేడర్స్ ఇంకా ఆ షార్ట్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. షార్ట్ టర్మ్‌లో మేబీ రిజల్ట్ అనేది పాజిటివ్‌గా ఉండొచ్చు, నెగిటివ్ ఉండొచ్చు. బట్ లాంగ్ టర్మ్‌లో ఎస్ పాజిటివ్‌నే ఉంటుంది. అందుకని మీరు ఎక్కువ టైం ఇస్తే మీకు అది మంచి జరుగుతుంది.
సో హ్మ్. సో లాంగ్ టైం తీసుకున్న లేదంటే మీరు చెప్పినట్టు ఇన్వెస్టర్స్ తీసుకున్న వాళ్ళకి వాలటిలిటీతో అంత పెద్ద భయం ఏమి, రిస్క్ ఏం లేదు.
అవును. అవును.
ట్రేడర్స్ విషయానికి వచ్చినా లేదంటే షార్ట్ టైంలో ఉన్న వాళ్ళకి మాత్రం అది ప్రాపర్గా వర్తిస్తుంది అంటారు.
యాహ్! వాళ్ళకి అది రిస్క్. అవును. అవును. అది కూడా వాళ్ళకి కూడా ఒక ట్రేడింగ్ ఛాన్స్ క్రియేట్ అవుద్ది. ఎందుకంటే పీపుల్ పానిక్‌లో ఉన్న, గ్రీడ్‌లో ఉన్న స్టాక్స్ ఫాస్ట్‌గా మూవ్ అవుతాయి. నీకు కావాల్సిన ఫాస్ట్‌గా మూవ్ అవ్వటమే కాబట్టి ఆ టైంలో వాడు ట్రేడింగ్ ఛాన్స్ క్రియేట్ చేసుకుంటాడు.
ఇక వాలటాలిటీ మార్కెట్ వీటిలో లోపలికి దిగే కొద్దీ కూడా ఇది ఒక ఆర్ట్ అన్నారు మీరు.
ఆ!
సో ఒక కంపెనీ అది ఎవరెవరికి ఉపయోగపడుతుంది, దాన్ని అర్థం చేసుకునే విధానం కానీ, దాని end user point of view కానీ, వీటన్నిటిని ఇంకా చాలా రీసెర్చ్ అండ్ అనాలిసిస్ చేసి దాని మీద వెళ్తూ ఉంటారు కదా మీరు, మీకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా.
అవును. ఆ! ఆ!
సో ఇలా వెళ్ళినప్పుడు మిమ్మల్ని షాక్ గురి చేసిన ఒక స్టాక్ కానీ ఒక ఫండ్ కానీ ఏదైనా ఉందా? అంటే either too low or too high, మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా తీసుకెళ్ళింది.
డెఫినిట్‌గా ఉంటదండి. ఎక్కువ సార్లు డిసప్పాయింటే అవుతాం స్టాక్ మార్కెట్‌లో.
మ్మ్.
మనం మనం టూ మచ్‌గా ఎక్స్‌పెక్ట్ చేస్తా ఉంటాం. ఎక్కువ సార్లు ఏందంటే మనం ఒక ఒక కన్స్యూమర్‌లా థింక్ చేస్తాం కంపెనీ బయట నుంచేసి. లోపల ఏం జరుగుతుందో మనకు అర్థం కాదు.
మ్మ్.
ఒకటి కంపెనీ స్టేటస్ నిరంతరం మారుతా ఉంటుంది. మనం అనుకున్నట్టు స్టార్టప్‌లో గ్రోత్‌గా అన్నీ మారవు.
మ్మ్.
గ్రోత్ అన్ని మెచ్యూరిటీకి రావు. మెచ్యూరిటీ అన్ని డిక్లైన్ అవ్వవు.
మ్మ్.
నిరంతరం స్టేటస్ మారిపోతా ఉంటది. అందుకని మనం హిస్టరీ చూసి ఎక్స్‌పెక్టేషన్ చేసి పెట్టుకునే కొద్దీ అది డిసప్పాయింట్ అవ్వచ్చు. ఓకే. ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బ్యాటరీ మేకర్స్ వి బీభత్సంగా ప పర్ఫార్మ్ చేస్తుంది.
మ్మ్.
మీరు గనుక టెన్ ఇయర్స్ బ్యాక్ గనక ఆహ్, అమరాజు కొనుంటే రూపాయి కూడా రాదు లాస్ట్ ఇయర్ వరకు కూడా.
మ్మ్. <laughs> మ్మ్.
ఆల్మోస్ట్ సె సిక్స్, సెవెన్ ఇయర్స్ నీకు మనీ ఏమి వచ్చి ఉండదండి మీకు.
మ్మ్.
అంటే ప్రతి స్టేజ్‌ల్లో ఆహ్, ఆ స్టాక్‌లు సైక్లికల్ నేచర్ దాటి రావాల్సిందే.
హ్మ్.
అంతెందుకు రిలయన్స్ ఒక టెన్ ఇయర్స్ వరకు zero returns, S B I fifteen years zero returns, Bharti Airtel fifteen years zero returns.
హ్మ్. హ్మ్.
కొన్ని స్టాక్స్ అయితే ట్వంటీ ఇయర్స్ జీరో రిటర్న్స్ ఉన్నాయండి, ట్వంటీ ఇయర్స్ రిటర్న్స్ అండి.
ఓకే.
డిసప్పాయింట్ అనేది స్టాక్ మార్కెట్లో మామూలు విషయం. ఓకే, అలాగే ఒకటి వన్ ఇయర్ హై లేదు అనుకో మనం డ్రాప్ అవుద్ది అనుకుంటాం, అది అక్కడి నుంచి కూడా ఇంకో వంద నుంచి ఐదు వందల శాతం పెరిగిన స్టాక్స్ కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అందుకని టెక్నికల్ అనాలిసిస్లో మనం మేజర్గా ఫోకస్ చేసిందంటే ఏ ప్యాటర్న్ ఫామ్ అవుతుంది, ఎలా మూవ్ అవుతుంది అని మనం ట్రాక్ చేసుకుంటూ మనం ముందుకు వెళ్తూ ఉంటాం అనమాట.
హ్మ్.
నేను చూసినట్లు చాలా వరకు డిసప్పాయింట్ చేసింది స్టాక్స్ నన్ను. అంటే కొన్ని సర్ప్రైజ్గా ఫాస్ట్గా మూవ్ అయినవి కూడా ఉంటాయి అనమాట.
హ్మ్.
బట్ పాజిటివ్ కన్నా కూడా సార్ డిసప్పాయింట్ ఎక్కువ ఉన్నాయి నాకు. ఇప్పుడు రీసెంట్గా అంటే మనం మన రీసెంట్గా Swan yeah twenty two ప్లస్లో ఉన్నాం మనం.
మొన్న discuss చేసిన Swan energy. హ్మ్. హ్మ్.
అది చాలా క్విక్గా మూవ్ అవుతుంది, థీమ్ అది వర్కౌట్ అవుతుంది అనమాట.
అండ్ అది మీరు చెప్పిన yes.
And we respecting fifty percentage next three months.
మీరు చెప్పినప్పుడు ఫైవ్ హండ్రెడ్ చేంజ్ అలా ఉన్నది. ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ చేంజ్ దాటింది.
Yeah
And it's running good. Definitely ఇలాంటివి చూసినప్పుడు ఇంకా పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళకి అదొక హోప్ కూడా ఇస్తూ ఉంటుంది.
డెఫినెట్గా. అండ్ ఆదిత్య బిర్లా ఫ్యాషన్ లిమిటెడ్ కూడా డిస్కస్ చేసిన దానికన్నా చాలా ఫాస్ట్గా మూవ్ అయింది.
హ్మ్.
సాతి అయితే ఇంకా పికప్ అవ్వలేదు, ఇప్పుడిప్పుడు కొంచెం మూవ్ అవుతుంది.
ఓకే.
సో కొన్ని క్విక్గా ర్యాపిడ్గా మూవ్ అవుతుంటే కొన్ని వర్కౌట్ అవ్వనమాట.
హుహు. హ్మ్.
అందుకని మనకి ఎక్స్పీరియన్స్ గెయిన్ అయ్యే కొద్ది ఏంటంటే ఏది వర్కౌట్ అవుద్ది అనేది ఆ స్మెల్ మనకు అర్థమవుతూ ఉంటుంది ఎక్స్పీరియన్స్ మీద.
హ్మ్.
అందుకని ఇక్కడ ప్రతిదీ లేదు, లెర్న్ చేసుకుంటూ పోవటమే ఉంటాం, నిరంతరం అప్డేట్ అవుతూనే ఉండాలి, మనం నేర్చుకుంటూ పోతూనే ఉండాలి. అందుకే ఈ మధ్యకాలంలో నాది ఎక్కువ అంటే ఎపిసోడిక్ పివోట్ మీద ఫోకస్ చేస్తున్నాను, ఐపీఓ బేస్ మీద ఫోకస్ చేస్తున్నాను, and tight consolidation V S volatility contraction patterns వాటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను.
హ్మ్.
అండ్ అంటే ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కటి మనకు కంఫర్ట్గా అనిపిస్తూ ఉంటుంది అనమాట, అట్లా ముందుకెళ్తూ ఉంటాం.
సో, అండ్ ఇది ఒక ఓషనిక్ సబ్జెక్ట్ కాబట్టి
ఆ డొమైన్ మీరు ఇదే కాదు ఏ ప్రొఫెషన్ అయినా సరే ఆ డొమైన్ మీద మనకు పెద్ద ప్యాషన్ ఉండాలండి.
హ్మ్. హ్మ్.
అది అది కష్టపడుతున్నా అనే దాని బదులు ఇష్టపడుతున్నా అంటే బెటర్ ఏమో.
వండర్‌ఫుల్.
ఎక్కువ అవర్స్ స్పెండ్ చేసే కొద్దీ దాంతో ఆ కమ్యూనికేషన్ డెవలప్ అవుద్ది అనమాట. ఇదే కదా ఏ ప్రొఫెషన్ అయినా ఆ డెవలప్ అయినప్పుడు దాన్ని హ్యాండిల్ చేయడం నీకు ఈజీ అయిపోద్ది.
హ్మ్.
రోజు రోజుకి నీకు సర్ప్రైజ్ అనిపిస్తూ ఉంటుంది, ఇంత చిన్న పాయింట్ ఎలా మిస్ అయినా అవి న్యూ థింకింగ్ వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట.
హ్మ్.
ఇక మనీ అంటావా కొన్ని వస్తుంటే కొన్ని పోతుంటే, బట్ ఓవరాల్గా పాజిటివ్ మేనేజ్ చేసుకుంటూ పోతూ ఉంటా.
Wonderful sir. Thank you so much sir. ఆహ్, వాలటాలిటీ కూడా ఒక చక్కటి వివరణ మాకు ఇచ్చినందుకు thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.